అందరికీ జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర వజ్ర కవచం ఎన్నిసార్లు చదవాలి, ఎప్పుడు చదవాలి, ఏ టైంలో చదవాలి అన్నవి కొంచెం కామెంట్స్ వచ్చాయి. దానికోసం ఈ వీడియో కొంచెం క్లారిటీ కోసం నేను చెప్తున్నాను. వెంకటేశ్వర వజ్ర కవచం మీకు ఏదైనా మొక్కుకున్నారు అనుకోండి, శనివారం పూట మొక్కుకొని శనివారం పూట 5 నుండి 6 లోపు, తెల్లవారుజాము అనమాట, 5 నుండి 6 లోపు మనం అది చదువుకొని, వెంకటేశ్వర వజ్ర కవచం చదువుకొని, తేనె అయితే కంపల్సరీ తేనె నైవేద్యం పెట్టాలి. తేనె నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేయడమేమాట. మన పూజా మందిరంలో ఎలాగా స్వామి ఉంటారు కదా, వెంకటేశ్వర స్వామి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటారనే అనుకుంటున్నాను. లేకపోతే మాత్రం ఒక ఫోటో తీసుకొచ్చి మనం పెట్టి ఇలా వజ్రకవచం చదువుకోవచ్చు. లేదు అది అంటే వజ్రకవచం అనేది చాలా చిన్నదే అండి, ఒక 6-7 ఉంటాయి, 6-7 లైన్స్ మాట ఉంటాయి. అది లాస్ట్లో ఉంటుందన్నమాట. సాయం ప్రాతః అనే ఉంటుంది. సాయం ప్రాతః అంటే సాయంకాలము చదవచ్చు, తెల్లవారి చదవచ్చు. అంటే తెల్లవారి మనం ఎందుకంటే మనం ఏం తినకుండా ఉంటాం కదా. ఇప్పుడు మనం ఏదైనా మొక్కుకున్నాం అనుకోండి, మనకేంటంటే కొంచెం నిష్టగా చేయాలని అనుకుంటాం. అందుకు మాట తెల్లవారు చదివేసుకోవడమే మంచిది. ఒకవేళ బాగా నోటికి వచ్చింది అనుకోండి, అప్పుడు 3 సార్లు చదువుకోండి. లేదు ఇంకా మాకు అంత అంటే కొంచెం కొత్తలో ఏంటి మనకంత నోటికి రాదు కదా. ఇప్పుడు మనం ఏదైనా బుక్ చూసే చదువుతాము. అప్పుడు ఏంటంటే అప్పుడు ఏం చేస్తారు, ఒక్కసారి చదువుకొని తేనె నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసేయండి. అలా ఎన్నిసార్లు అన్నిది అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఎన్ని వారాలు అన్నిది, ఆ వారాలు అనేది మీరు మొక్కుకున్న దాన్ని బట్టే. ఏంటి కొంతమంది 3 చేస్తారు, కొంతమంది 5 చేస్తారు, కొంతమంది 7 చేస్తారు. అంటే వెంకటేశ్వర స్వామికి అంటే 7 చేయొచ్చు, లేకపోతే 11 చేస్తారు. కొంతమంది కోరిక, ఆ కోరిక తీరినంత వరకు ప్రతి వారం చేస్తామని అంటారు. అది ఎక్కువ టైం కూడా పట్టదు కదా. అది పెద్ద పెద్ద అంటే శ్లోకాలు అవన్నీ కాదు కదా, చిన్నదే కనుక అది త్వరగానే అయిపోతుంది. కాకపోతే మనం కొంచెం తెల్లవారుజామున లేచి మనం 6 లోపు ఆ పూజ అనేది కంప్లీట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇదేంటంటే ఇప్పుడు మనకి అది చదివింది మన యూట్యూబ్లోనే వస్తుంది. వెంకటేశ్వర వజ్రకవచం అంటే మనకి యూట్యూబ్ కొట్టగానే వచ్చేస్తుంది. కొంతమందికి సరిగ్గా చదవడం కొన్ని శ్లోకాలకి, కొన్ని కొన్ని శ్లోకాలు అయితే నాకు కూడా అది ఏంటంటే త్వరగా పలకలేము. అలాంటప్పుడు మనం తప్పులు లేకుండా పలకాలి అనుకుంటే యూట్యూబ్లో ఎలాగా వస్తుంది, అందులోనే మనం బుక్ పట్టుకొని మామూలు రోజుల్లో అన్నమాట బుక్ పట్టుకొని కొంచెం ఒక 2-3 సార్లు మనం అది విని మనం బుక్ పట్టుకొని చదివాము అంటే మనకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు శనివారం చాలా ఈజీగా చదువుకోవడం అయిపోతుంది. ఒక తర్వాత రోజు ఇంకా మీకు అది ఇది చదివితే బాగుంది అనుకుంటే రోజు చదువుకోండి. నేనైతే రోజు చదివేసుకుంటానండి. అది నోటికి మనకి ఏంటంటే చిన్నదే కనుక మనకి కంటిన్యూ చేసామనుకోండి బాగా నోటికి వచ్చేస్తుంది. అది తెల్లవారి పూజలో చదివేసుకోవచ్చు, ఈవినింగ్ చదువుకోవచ్చు. మనకి ముఖ్యం ఏంటంటే వెంకటేశ్వర స్వామి అనేది మన పూర్వీకుల నుండి మనకెవరు వెంకటేశ్వర స్వామి అంటే చాలా కలియుగ దైవం ఎవరు, వెంకటేశ్వర స్వామియే కదా. తరువాత శివుడు, అమ్మవారు ఇలాగే ఉంటారు, శ్రీరాముడు ఇలాగే మనకి ఇంటి ఇలవేల్పులు ఉంటారు కనుక అందుకే కొత్త కొత్త దేవుళ్ళు, కొత్త కొత్త పూజలు కాకుండాను మనం ఇది సింపుల్గా స్వామిని అంటే ప్రతిరోజు చదువుకోవచ్చు. చదువుకోకూడదంటే ప్రతిరోజు చదువుకోవచ్చు. లేదు ఒక మొక్కు మొక్కుకొని చదువుకున్నాము అంటే చదువుకుంటాము అంటే అది మీ ఇష్టం అన్నమాట. తర్వాత ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. కవచం, ఇది వెంకటేశ్వర వజ్ర కవచం కదా. కవచం ఎందుకు అంటే ఇప్పుడు మనకి కవచాలు అనేవి మనకు ఒక షీల్డ్ లాంటిది. మనకి ఒక అంటే ఇప్పుడు చూడండి, ఒక పాత సినిమాల్లోని రాజు ఇప్పుడు భటులు యుద్ధాలకు వెళ్తారు కదా, అప్పుడు ఒక కత్తి దెబ్బలు తగలకుండా కవచాలు ఎలా వేసుకుంటారు, అలాగా మనకు ఒక షీల్డ్ అంటే స్వామి మనకు ఒక షీల్డ్గా మనల్ని కాపాడతారు అనమాట. ఒక లైక్ ఒక హెల్మెట్ అనుకోండి, హెల్మెట్ ఆ టైప్ లాగా మనకి దెబ్బలు తగలకుండా ఎలాగా. అందుకు కవచం అనేది ఏదో ఒకటి, అంటే నారాయణ కవచం ఉంటుంది, శివ కవచం ఉంటుంది, ఇప్పుడు వెంకటేశ్వర కవచం, ఇంకా అలా కవచాలు ఉంటాయి. మనకి ఈజీగా స్వామిది ఏంటంటే ఇది చిన్నది, ఏ కోరికైనా మనం కోరుకొని ఈ కవచం చదివేము అంటే మాత్రం చాలా బాగా అంటే నిదర్శనం అనేది మీకే తెలుస్తుందండి. ఒకవేళ ఇప్పుడు కొంతమందికి 3 వారాల్లో అయిపోతుంది అంటే ఆ కోరిక తీరిపోతుంది, అప్పుడు ఏంటి మళ్ళీ చెయ్యాలనిపిస్తుంది. కొంతమందికి 11 వారాలు పట్టొచ్చు, కొంతమందికి ఒక 5 వారాలు పట్టొచ్చు. అది ఏంటి తీరలేదు అన్నది మాత్రం మీరు ఏంటంటే అయ్యో ఎందుకు అవ్వట్లేదు అని మాత్రం అనుకోకండి. ఏదైనా ఏంటంటే మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు ఏదైనా మామూలు పూజ ఏదైనా ఇప్పుడు మనం ఏదైనా ఇచ్చేసాము అంటే ఇప్పుడు యూట్యూబ్లోని రకరకాలుగా అన్ని పూజలన్నీ చెప్తూ ఉంటారు. ఏది చూస్తే అది చేసేయాలనిపిస్తుంది. చేసేసి ఒక 3 రోజులు చేసి మాకేం అవ్వలేదు అన్నట్టు అలా నిరుత్సాహం పడకుండా అప్పుడు ఏదైనా ఇప్పుడు మనం వెయిట్ చేయాలి. ఒక పూజ మొదలు పెట్టేము అంటే ఒక 41 రోజులు చెయ్యాలి. 41 రోజులు చేయాలి. అప్పుడు ఒకవేళ మనకి ఇది నప్పలేదు, ఇది మనకి రాలేదు అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఆహా మనం భక్తితో చేయలేదనే మనం అనుకోవాలి. అంటే స్వామి మనకేమి చేయలేదు అని కాదు, మనం భక్తితో చేయలేదేమో అని మనం అనుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు వెంకటేశ్వర వజ్రకవచం అనేది కూడా 41 రోజులు మీరు చేస్తాము అంటే అలా చేయండి. తెల్లవారు దానికి నియమాలు అంటే ఇప్పుడు అంటే నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఉంటారు, అలాగా కొంతమంది తినకుండా ఉండలేరు కదా, అలాంటప్పుడు అందుకే ఒక శనివారం పూట ఇన్ని వారాలని మొక్కుకోండి. డైలీ అంటే ఇప్పుడు మామూలుగా రెగ్యులర్గా ఒక పూజలాగా ఒక మొక్కులాగా కాకుండా మామూలు చదివించుకోవచ్చు. మనం ఏదైనా కోరిక తీరాలి అని అనుకుంటే శనివారాలు చేసేయండి. అంటే కోరిక తీరినంత వరకు చేస్తారా అది మీ ఇష్టం. లేదు ఇన్ని 11 వారాలు అంటే అది ఏదైనా మనం వెయిట్ చేయాలి. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను.
నేను రెగ్యులర్గా ఒక గుడికి వెళ్ళేదాన్ని అనమాట. ఇప్పుడు అంటే కొంచెం ఇల్లు షిఫ్ట్ అయిపోవడం వల్ల మేము ఆ గుడికి వెళ్ళట్లేదు. అక్కడ స్వామి వెంకటేశ్వర స్వామిని టెంపుల్కి వెళ్ళేదాన్ని. అక్కడ ఒక లీల ఆయన అంటే ఆ గుడిలో ఉన్న ఆయన ఒకటి చెప్పారన్నమాట ఆ గుడి కోసం. అది ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలోనే చెప్తాను. ఇది లేకపోతే వీడియో పెద్దదైపోతుందని నేను చెప్పట్లేదు. ఇదే కంటిన్యూ చేసి నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను. ఏదైనా డౌట్లు ఉంటే మాత్రం కామెంట్.